హాయ్ అండి. వంకాయ తింటే ఏంటి బెనిఫిట్స్ అని మనం తెలుసుకుందాం ఈరోజు. సో ఇది చిన్నపిల్లలు తిన్నా, పెద్దవాళ్ళు తిన్నా, ఎవరు తిన్నా బెనిఫిట్సేనండి. సో ఈ వంకాయ తింటే ఏంటంటే లాభాలు మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ అంతా ఈ వంకాయ కర్రీ తినడం వల్ల బయటికి పోతుంది. అంటే మన ఒంట్లో బ్యాడ్ మెటీరియల్ అంతా కూడా ఈ వంకాయ తినడం వల్ల మల విసర్జన ద్వారా బయటికి పోతుంది. ఇలా కొలెస్ట్రాల్ అంతా బయటికి పోవడం వల్ల వేస్టేజ్ అంతా మనకి మరింత ఆరోగ్యాన్ని పరుస్తుంది. అలాగే మన ఒంట్లో బ్యాడ్ అంతా పోతే మనకి చాలా హెల్తీగా కూడా ఉంటారు. సో నెంబర్ 1 ఇది. ఇప్పుడు చెప్పాను కదా చెడు కొలెస్ట్రాల్ అంతా బయటకు పోతుందని. సో నెంబర్ 2 ఏంటంటే మన ఒంట్లో రక్తం గడ్డకట్టకుండా చేస్తుందండి. రక్తం గడ్డకట్టకుండా అంటే ఇప్పుడు చూడండి, కొంతమందికి అక్కడక్కడ బ్లడ్ క్లాత్ అయిపోయి ఉండిపోతుంది. సో అలా కాదు, ఈ వంకాయ కర్రీ తినడం వల్ల బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే బ్లడ్ ప్రెషర్ అనేది బాగా పెరుగుతుంది. అంటే రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. ఇంకా హెల్తీగా ఉంటారు. సో ఇలా తినడం వల్ల వీక్లీకి ఒక 3 టైమ్స్ అయినా 2 టైమ్స్ అయినా తినండి వంకాయ కర్రీ అనేది. ఇది తింటే ఇలా బెనిఫిట్స్ ఉంటాయి. సో నెంబర్ 3 ఏంటంటే జీవక్రియలను ఇంకా మరింత మెరుగుపరుస్తుంది వంకాయ కర్రీ తినడం వల్ల. జీవక్రియలు అంటే జీర్ణ సమస్యలు ఏమున్నా సరే ఇవన్నీ కూడా మెరుగుపరుస్తుంది ఈ కర్రీ తినడం వల్ల. ఈ కర్రీ తింటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ కర్రీ తినడం వల్ల వెయిట్ లాస్ అనేది అవుతారండి. వంకాయ తినడం వల్ల అధిక బరువును తగ్గిస్తుంది వంకాయ కర్రీ తినడం వల్ల. సో వీక్లీకి ఎక్కువగా బరువు ఉన్న వాళ్ళైతే ఒక 3 are 4 times అనేది తినండి. అంటే మీ ఒంట్లో గాయాలు ఉన్నప్పుడు మాత్రం తినకండి. కన్ఫామ్గా వంకాయ కర్రీ తినడం ద్వారా దురద అనేది వస్తుంది. మీ ఒంట్లో గాయాలు ఉండేటప్పుడు మాత్రం వంకాయ కర్రీ తినకండి. ఇలా చేయడం వల్ల అధిక బరువు తగ్గుతారు, ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ పోతుంది, జీవక్రియ సమస్యలు మెరుగుపరుస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి వంకాయ కర్రీ తినడం వల్ల. చాలామంది అసలు వంకాయ కర్రీ తినే తినరు, ముట్టే ముట్టుకోరు అసలు. సో ఇది తినడం వల్ల ఇంత యూజెస్ అయితే ఉన్నాయి, ఇన్ని బెనిఫిట్స్. ఓకే, మెయిన్ ఏంటంటే వంకాయ తినడం వల్ల హై బీపీ అనేది నియంత్రిస్తుంది. అంటే హై బీపీ అతి తక్కువగా ఉంటుంది వంకాయ తినడం వల్ల. ఇప్పుడు హై బీపీ ఉన్న వాళ్ళు చూడండి, వంకాయ తింటే చాలామంది అనుకుంటారు అపోహ ఇది, కానీ నిజం కాదు. హై బీపీ అంటే వంకాయ తినడం వల్ల హై బీపీ వచ్చింది, చాలా నరాలు పట్టేసినట్టుగా అయిపోతున్నాయి, ఏదోలాగా ఉంది వంకాయ కర్రీ తినడం వల్ల. కానీ అది కాదు, వంకాయ తినడం వల్ల ఇంకా మీకు హై బీపీ అనేది తగ్గుతుంది, నియంత్రిస్తుంది ఈ కూర తినడం వల్ల. వంకాయ తినడం వల్ల హై బీపీ వచ్చేస్తుంది, కళ్ళు తిరిగేస్తున్నాయి, నరాలు పట్టేస్తున్నాయి, అదైతే ఒట్టి అపోహ.
నెక్స్ట్ ఏంటంటే నెంబర్ 4, మీ ఒంట్లో మీ బాడీలో నరాలు ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమున్నా సరే నరాల వ్యాధులు అనేవి తగ్గుతాయండి వంకాయ కర్రీ తినడం వల్ల. నరాలు వాపులు కానీ, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోవడం కానీ ఏమున్నా సరే వంకాయ కర్రీ తినడం వల్ల అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే నెంబర్ 6 ఏంటంటే వృద్ధాప్య ఛాయల్ని తగ్గిస్తుందండి వంకాయ తినడం వల్ల. అంటే అంత తొందరగా వృద్ధులు అయితే అవ్వరు. సో నెక్స్ట్ ఏంటంటే వంకాయ కర్రీ తినడం వల్ల బెనిఫిట్స్, షుగర్ ఉండే వాళ్ళు వంకాయ కర్రీ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి బాగా మేలు చేస్తుంది కూడా ఈ కర్రీ తినడం వల్ల. ఒకసారి ట్రై చేయండి, అప్పుడు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, బెనిఫిట్స్ ఏమైనా ఉంటే సరే. సో ఈ వంకాయ కర్రీ తినడం వల్ల ఇన్ని యూజెస్ అయితే బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వీక్లీకి ఒక 2-3 టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం వెయిట్ లాస్ అవ్వాలన్నా, కొలెస్ట్రాల్ పోవాలన్నా, మన ఒంట్లో బ్యాడ్ అంతా పోవాలన్నా, షుగర్ ఉన్న వాళ్ళకి హై బీపీ, నరాల వ్యాధులు, వృద్ధాప్య ఛాయలు ఇవన్నీ తగ్గిస్తాయండి. ఈ ఇన్ని యూజెస్ అయితే ఉన్నాయి వంకాయ కర్రీ తినడం వల్ల. Okay, bye bye, thanks for watching. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.